శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ గుహుని వృత్తాంతము రెండవ భాగం. భరద్వాజ మహర్షి సలహాను అనుసరించి ఆ రోజు బయలుదేరి రాత్రికి మహర్షి చెప్పిన మర్రి చెట్టు వద్దకు చేరారు. ఆ చెట్టుకు నమస్కరించి ప్రదక్షిణం చేశారు. ఆ రోజు రాత్రి ఆ చెట్టు క్రింద విడిది చేశారు. ఎండుటాకులన్నీ పోగు చేశారు. రామలక్ష్మణులు ఇద్దరూ వెళ్ళి ఒక అడవి పందిని, ఒక లేడిని, ఒక జింకను సంహరించి తెచ్చారు. అగ్నిహోత్రాన్ని రగిల్చి చీకటి పడకుండానే వారు వేటాడి తెచ్చిన మృగముల మాంసాన్ని కాల్చి పచనం చేసుకున్నారు. ముగ్గురు ఆ మాంసం తిన్నారు. ఎండుటాకుల మీద పడుకున్నారు. పడుకున్న తరువాత రాముడు లక్ష్మణుని పిలిచి లక్ష్మణునికి ఒక పరీక్ష పెట్టాడు. లక్ష్మణ, నాకు ఆలోచన వచ్చింది. భరతుడు యువరాజ పట్టాభిషేకం చేసుకున్న తరువాత కౌసల్య సుమిత్రలను నిగ్రహిస్తాడు, బంధిస్తాడు. దశరథుడు వృద్ధుడైపోయాడు, కామ వ్యామోహానికి లొంగిపోయాడు. కౌసల్య సుమిత్రలను ఎవరు రక్షిస్తారు? అందుకని రేపు ఉదయం బయలుదేరి నువ్వు అయోధ్యకు వెళ్ళిపో అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు, అన్నయ్య తప్పకుండా వెళ్ళిపోతాను, కానీ ఈ మాట నాకు చెబుతున్నావు, నిద్రపోతున్న సీతమ్మ తల్లికి కూడా ఈ మాట చెప్పాలి కదా, మరి ఈ మాటను ఆమెకెందుకు చెప్పడం లేదు అని అడిగాడు. సీతమ్మ తల్లి నిన్ను విడిచిపెట్టి ఉండలేదు కనుక ఆ విషయం నీకు తెలుసు కనుక సీతమ్మని వెనక్కి వెళ్ళి దశరథ, కౌసల్య, సుమిత్ర, కైకేయులకు శుశ్రూష చేయమని నువ్వు ఆజ్ఞాపించవు. నిన్ను విడిచిపెట్టి నేను ఉండగలనని నువ్వు అనుకుంటున్నావు. ఆ ఉద్దేశంతోనే నన్ను వెళ్ళిపోమంటున్నావు. నీటిలో తిరుగుతున్న చేపను పైకి తీసి ఒడ్డున పారేస్తే అది తన ఒంటికి తడి ఉన్నంతసేపు మాత్రమే ప్రాణములను నిలబెట్టుకుని ఇసుక మీద గిలగిలా కొట్టుకోకుండా ఒంటి తడి ఆరిపోతుంటే మెల్లమెల్లగా ప్రాణములను విడిచిపెట్టేస్తూ తడి ఆరిపోగానే ప్రాణాన్ని పోగొట్టుకుంటుంది. అలాగే నేను వెనక్కి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూస్తూ నువ్వు కనిపించినంత వరకు ప్రాణములతో ఉంటాను. నువ్వు కనిపించకపోయేసరికి నా ప్రాణములు పోతాయి, నేను మరణిస్తాను అన్నాడు. అప్పుడు రాముడు, లక్ష్మణ, ఇక ఈ పద్నాలుగు సంవత్సరములలో మరొకసారి నిన్ను వెళ్ళమని అనను, నువ్వు ఇక నాతోనే ఉండు అన్నాడు. మరునాడు ఉదయం చిత్రకూట పర్వత ప్రాంతానికి బయలుదేరారు. దారిలో వాల్మీకి మహర్షి ఆశ్రమాన్ని సందర్శించారు. వాల్మీకి సంతోషించాడు. తరువాత వారు చిత్రకూట పర్వతాన్ని చేరుకున్నారు. అక్కడ చక్కటి పర్ణశాలను నిర్మించాడు లక్ష్మణుడు. రామచంద్రమూర్తికి తెలియని మంత్రాలు లేవు. రాముడు వాస్తుహోమం చేసి పర్ణశాలలోకి ప్రవేశించాడు. నూతన నిర్మిత గృహంలోకి వెళ్ళేవాడు దీర్ఘకాలం జీవించాలంటే వాస్తుహోమం చేయాలి. వాస్తుహోమం చేయకుండా గృహప్రవేశం చేస్తే యజమాని అల్పాయుష్కుడు అవుతాడు, ప్రమాదాలు వస్తాయి. రాముడు వాస్తుహోమం చేయాలని అగ్నిహోత్రాన్ని వ్రేల్చి మంచి మృగాన్ని పట్టుకుని సంహరించి దాని మాంసాన్ని పచనం చేసి అగ్నిహోత్రంలో వ్రేల్చి హోమం పూర్తి చేసి గదులన్నీ అలంకరించి అందులోకి గృహప్రవేశం చేశారు. వారికి అక్కడ కాలం ఆనందంగా గడిచిపోతోంది. సుమంత్రుడు అయోధ్యకు తిరిగి వచ్చాడు. దశరథుడు కంటనీరు పెడుతూ, సుమంత్ర, రాముడు ఎలా ఉన్నాడు అని అడిగాడు. అప్పుడు సుమంత్రుడు, రాజా, రాముడు నీకు నమస్కారములు చెప్పమన్నాడు. కౌసల్యను జాగ్రత్తగా శుశ్రూష చేయమన్నాడు. సుమిత్ర కైకాదులయందు తనకు భేదభావం లేదని వారికి నమస్కరించానని చెప్పమన్నాడు. భరతుని యువరాజ పట్టాభి పట్టాభిషేకం చేసుకుని వృద్ధుడైన చక్రవర్తిని ఇబ్బంది పెట్టకుండా పరిపాలించమని చెప్పాడు. నీ రాముడు సుగుణాభిరాముడు. తామర పువ్వు వంటి కన్నుల వెంట నీరు కారుస్తూ నీకు నమస్కరించానని చెప్పమన్నాడు అని అన్నాడు. లక్ష్మణుడు ఏమన్నాడని దశరథ మహారాజు అడిగాడు. లక్ష్మణుడు పడవ ఎక్కుతూ, మా తండ్రి కామమునకు లొంగిపోయాడు. ఆయనకు యవ్వనంలో ఉన్న కైకమ్మ కావలసి వచ్చింది. సకల సుగుణాభిరాముడైన రాముడిని రాజ్యం నుండి బయటకు పంపించాడు. అతనిని తండ్రిగా నేను అంగీకరించడం లేదు. ఇక నుంచి దశరథుడు నాకు తండ్రి కాదు. ఈ మాట నేను చెప్పానని దశరథ మహారాజుకి చెప్పండి. తల్లి, తండ్రి, గురువు, దైవము, అన్న, తమ్ముడు అన్నీ రాముడే. నాకు దశర నాకు దశరథ మహారాజుకు సంబంధం లేదు. నేను దశరథ మహారాజులో పితృత్వాన్ని గుర్తించడం లేదని చెప్పమన్నాడు అని చెప్పాడు. అయితే సీత ఏమి చెప్పింది అని దశరథుడు అడిగాడు. సీతమ్మ కూడా బాధపడింది. కన్నుల వెంట నీరు కారుస్తూ ఒకసారి రాముని వంక ఒకసారి నా వంక చూసి నమస్కరించి పడవెక్కి వెళ్ళిపోయింది అని చెప్పాడు. మీ వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. సీతమ్మ రాముడితో పాటు సంచరిస్తూ అక్కడి వనములను ఉపవనములను చూస్తోంది. సీతమ్మ అరణ్యంలో నడుస్తుంటే హంసలు సీతమ్మను చూసి తాము కూడా అలా నడవాలని సాధన ప్రారంభించాయని చెప్పాడు సుమంత్రుడు. అప్పుడు కౌసల్య దశరథునితో అంది, ఒక స్త్రీ ముగ్గురి చేత రక్షింపబడాలి. భర్త చేత, కొడుకు చేత, జ్ఞాతుల చేత స్త్రీ రక్షింపబడాలి. భర్తవై కూడా నువ్వు నాకు రక్షణ ఇవ్వలేదు. కొడుకు చేత రక్షింపబడాలి. ఆ కొడుకును నాకు దగ్గర లేకుండా చేసేశావు. జ్ఞాతుల చేత రక్షింపబడాలి. నాకు జ్ఞాతి అన్నవారెవ్వరూ దగ్గరలో లేరు. నువ్వు చేసిన చెడ్డ పనికి గాను ఈవేళ నేను దిక్కుమాలిన చావు చస్తున్నాను. కొడుకు లేక ఇంక నేను బతకలేను. నేను మరణించనన్నా మరణిస్తాను. లేకపోతే రాముడు ఎక్కడున్నాడో సుమంత్రుని ద్వారా తెలుసుకుని రాముడు ఉన్న చోటికి అడవి పెట్టి వెళ్ళిపోతాను. ఇక నేను నీ ముఖం చూడను. నేను నీ దగ్గర ఉండను. నా కొడుకును అడవులకు పంపించడం ద్వారా నువ్వు చాలా దారుణమైన పని చేశావు. నువ్వు చేసిన పనికి ఈవేళ కోసల రాజ్యమంతా ఏడుస్తోంది. నువ్వు చేయకూడని పని చేశావు అంది. ఈ మాటలను విన్న దశరథ మహారాజు, కౌసల్య, నేను దౌర్భాగ్యుడనే. నేనెందుకు పనికిరాని వాడిని? నేను దీనుణ్ణి. నేను ధర్మాత్ముడినని కానీ, ఒక్కనాడైనా సరిగా పరిపాలించానని కానీ, మిమ్మల్ని సరిగా చూశానని కానీ ఇంకా నేను అనను. కానీ ఎంత దీనుడనైనా, ఎన్ని తప్పులు చేసిన వాడినైనా, ఎంత దరిద్రుడనైనా, ఎంత వృద్ధుడనైనా నన్ను అందరూ పొడి చేస్తున్నారు. కంటికి నిద్ర రావడం లేదు. నోటికి ముద్ద సహించడం లేదు. రాముడు కనపడడు. నన్ను ఓదార్చేవాళ్ళు లేరు. నేను రాముని గూర్చి ఎంత బెంగ పెట్టుకున్నానో నీకు తెలియదు. ఓదారుస్తావని కదా నీ మందిరానికి చేరుకున్నాను. పరమసాత్వికమైన ప్రవర్తన కలిగిన నువ్వు కూడా ఇలా పొడి చేస్తే నేను కూడా ఈ క్షణంలోనే ప్రాణాలు విడిచిపెట్టేస్తాను. కౌసల్య, నువ్వైనా కనీసం ఇలా మాట్లాడడం మానుకోవలసింది. నీ కాళ్ళు పట్టుకుంటాను అని రెండు చేతులతో కౌసల్యకు నమస్కారం చేశాడు. అప్పుడు కౌసల్య పరుగు పరుగున వచ్చి ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆయన రెండు చేతులు పట్టుకుని తన తల మీద పెట్టుకుని అంది, నువ్వు ఇలా అనకూడదు, నేను చూడకూడదు. పొరపాటున కొడుకు వెళ్ళిపోయాడనే ఆక్రోశంలో నేను అలా మాట్లాడాను. మహానుభావ, నన్ను క్షమించని ఆయన కాళ్ళ మీద పడిపోయింది. దశరథుడు సంతోషించాడు. కౌసల్యను పైకి లేవదీశాడు.
మహా ధర్మాత్ముడైన భర్త తన భార్య దగ్గర రెండు చేతులు పెట్టి నిన్ను బ్రతిమాలుకుంటున్నాను అన్నాడంటే ఆ స్త్రీ జీవితంలో అటువంటి దుర్దినం ఇంకా వేరొకటి ఉండదు. దశరథుడు పర్యంకంపై పడుకుని కలవరిస్తున్నాడు. కౌసల్య కౌసల్య అని కలవరిస్తూ ఒకసారి ఆమెను తన దగ్గరకు రమ్మన్నాడు. కౌసల్య సుమిత్రలు దశరథునికి ఇరువైపులా కూర్చున్నారు. నేనెందుకు ఇంత బాధపడుతున్నానో ఇప్పుడు అర్థమైంది. నేను యవ్వనంలో ఉన్నప్పుడు ఒళ్ళు తెలియని స్థితిలో ఉన్నాను. అప్పుడు వర్షాకాలం. వర్షం పడి అరణ్యం అంతా నీరు నిలబడి ఉంది. నాలో రజోగుణం ప్రకోపించింది. వేటాడాలనిపించింది. వేటకు బయలుదేరి వెళ్ళాను. ఆకాశం అంతా నిర్మలంగా ఉంది. భూమి నీటితో నిండి ఉంది. ఎక్కడ చూసినా నెమళ్ళు క్రీంకారములు వినబడుతున్నాయి. పక్షుల రెక్కలు తడిసిపోయి బరువై ఎగరలేక గూళ్లలో కూర్చున్నాయి. ఇప్పుడు క్రూరమృగాలు తప్పకుండా నీరు తాగడానికి నీటి కయ్యల దగ్గరకు వస్తాయని ఆ రోజు రాత్రంతా ధనస్సుకి బాణాన్ని సంధించి కూర్చున్నాను. కటిక చీకటి. తెల్లవారు వరకు ఏ మృగమూ వచ్చినట్లు నాకు కనబడలేదు. తెల్లవారుతుండగా బ్రహ్మీ ముహూర్త సమయంలో సన్నని మూతి కలిగిన కూజాన్ని నీటిలో ముంచినట్టు గుడగుడ శబ్దం వినబడింది. ఏనుగు తొండం పెట్టి నీళ్లు తాగుతోందని గ్రహించాను. నాకు శబ్దభేది విద్య తెలుసు. శబ్దాన్ని బట్టి ఏనుగు కుంభస్థలం మీద బాణప్రయోగం చేయాలనుకున్నాను. అనుకుని శబ్దాన్ని బట్టి గురి చూసి చీకట్లో బాణప్రయోగం చేశాను. ఏనుగు గీంకారం వినబడుతుందనుకున్నాను. ఏనుగు గీంకారం వినపడలేదు. అందుకు బదులుగా ఒక మనుష్యుని ఆర్తనాదాలు వినపడ్డాయి. భయపడి పరిగెత్తాను. నేను విడిచిపెట్టిన బాణం గుండెల్లో గుచ్చుకుని ఒక మునికుమారుడు నది నది ఒడ్డున పడి తన్నుకుంటున్నాడు. దగ్గరకు వెళ్ళి భయపడుతూ అడిగాను. ఆయన ఒక మాట అన్నాడు. రాజా, నువ్వు బెంగ పెట్టుకోకు. నేను మునికుమారుడిని. నేను కేవలం మునివృత్తిలో ఉన్నాను. తపస్సు చేసుకుంటున్నాను. తల్లిదండ్రులను పోషిస్తున్నాను. వేదాధ్యయనం చేస్తున్నవాడిని. నన్ను నిష్కారణంగా ఎందుకు బాణం పెట్టి కొట్టావు అని అడిగాడు. అడిగితే, మహానుభావ, నిన్ను కొట్టాలని నేను అనుకోలేదు. నీరు తాగుతున్న చప్పుడికి ఏనుగు అనుకుని బాణాన్ని విడిచిపెట్టాను. నా దురదృష్టం కొద్దీ అది నీకు తగిలింది అని మునికుమారునికి చెప్పి అతను శపిస్తాడేమోనని భయపడుతూ నిలబడ్డాడు. అప్పుడు మునికుమారుడు, రాజా, నన్ను చంపడం వల్ల నీకు బ్రహ్మహత్యా దోషం లేదు. ఎందుకంటే నా తండ్రి వైశ్యుడు, నా తల్లి శూద్ర స్త్రీ. వైశ్యునికి శూద్ర స్త్రీకి వర్ణ సంకరమై జన్మించాను కాబట్టి శపించే అధికారం లేదు. అందుకని నేను నీకు శాపం ఇవ్వలేను. నీకు బ్రహ్మహత్యా పాతకం కూడా లేదు. కానీ నా తల్లిదండ్రులిద్దరూ అంధులు, కళ్ళు కనపడవు. అరణ్యంలో కూర్చుని ఉన్నారు. రోజు నేను గ్రంథ పఠనం చేస్తూ ఉంటే దానిని వింటూ ఉంటారు. వారికి నేనే ఆహారము నీళ్లు పట్టుకెడతాను. ప్రస్తుతం వాళ్ళ వాళ్ళు మహాదాహంతో ఉన్నారు. నువ్వు ఈ నీళ్లు పట్టుకుని వెళ్ళి నా తల్లిదండ్రులకి ఇయ్యి. ఈ బాణములకు నాలో ఉన్నంతసేపు ఈ బాధ ఆగడం లేదు. పక్షి కొట్టుకుంటున్నట్లు కొట్టుకుంటున్నాను. ఈ బాణం తీసేయమని అడిగాను. తీసేస్తే పిల్లవాడు మరణిస్తాడు. తీయకపోతే రక్తం కారి కొట్టుకుంటున్నాడు. అతను బాధపడడం ఇష్టం లేక బాణం లాగేశాను. పిల్లవాడు వెంటనే మరణించాడు. ఆ నీటి కుండ పట్టుకుని ఆ పిల్లవాని తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళాను. నా పదఘట్టనాన్ని విన్న తల్లిదండ్రులు, నాయనా, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు? మీ అమ్మ నీ కోసం బెంగ పెట్టుకుంది. నువ్వు రోజు సంధ్యావందనం చేసుకుని వచ్చి నమస్కారం చేస్తే పొంగిపోతాము. మేము అంధులము, తినడానికి కూడా తెచ్చుకోలేము. మమ్మల్ని పోషిస్తున్నవాడివి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు. అని అడిగాడు ఆ మునికుమారుని తండ్రి. అడిగితే నేను నా వల్ల పొరపాటు జరిగిందని ఉన్నమాట ఉన్నట్లు చెప్పాను. నీ కుమారుడిని నేనే సంహరించానని చెప్పాను. ఆయన క్రోధాన్ని చెందినా నీకు బ్రహ్మహత్యా పాతకం మాత్రం లేదని తన కుమారుని కళేబరం చూపించమని అడిగాడు. వారిద్దరిని చేయి పట్టి తీసుకుని వెళ్ళాను. వారిద్దరూ కుమారుని శవం మీద పడి ఏడ్చారు. ఏడ్చిన తర్వాత నా వంక తిరిగి మునికుమారునికి మునికుమారుని తండ్రి ఒక మాట అన్నాడు. నేను ఎలాగైతే ఈ పిల్లవాని మీద పడి హా కుమారా హా కుమారా అంటూ పుత్రశోకంతో ప్రాణాలు విడిచిపెడుతున్నానో నీవు కూడా హా కుమారా హా కుమారా అంటూ పుత్రశోకంతో ప్రాణాలు విడిచిపెడతావని నన్ను శపించాడు. ఈలోగా దేవలోకంలోంచి ఇంద్రుడు వచ్చాడు. వచ్చి మునికుమారుడు తల్లిదండ్రులకు చేసిన సేవకు ఫలితంగా స్వర్గం ఇస్తున్నానని మునికుమారుని తన రథంతో కూర్చోబెట్టుకుని స్వర్గానికి తీసుకువెళ్ళాడు. వెళ్ళిపోయేటప్పుడు ఆ పిల్లవాడు తన తల్లిదండ్రులకు నమస్కరించి వెళ్ళిపోయాడు. అయినా సరే ఆ పిల్లవాడిని వదిలి ఉండలేక ఆ వృద్ధులు ఇద్దరూ ప్రాణాలు విడిచిపెట్టారు. ఆనాడు నేను ఏమనుకున్నానో తెలుసా? నాకు పిల్లలు లేకపోవడం అన్నది ఉండదనుకున్నాను. కొడుకులు ఉంటారు అని సంతోషించాను. అప్పుడు యవ్వనంలో ఉన్న నాకు హా కుమారా హా కుమారా అంటూ మరణించడం ఎంత కష్టమో తెలియదు. నేను చేసిన పాపం నన్ను వెంటాడింది. నా చెవులు వినపడడం లేదు, నా కళ్ళు కనపడడం లేదు, నా ఇంద్రియములు పనిచేయడం మానేస్తున్నాయి, జ్ఞాపక శక్తి కూడా తగ్గిపోతోంది. నువ్వెవరో నేనెవరో నాకేమీ తెలియడం లేదు. చిత్తం భ్రాంతమైపోతుంది. ఎవరో దూతలు వచ్చి పాశములు వేసి నా ప్రాణాలు తీసుకుని ఉగ్గడించేస్తున్నారు. కౌసల్య, నాకు రాముని చూసే అదృష్టం లేదు. ఈ వెళ్ళిపోతున్న సమయంలో రాముడు వచ్చి నన్ను ఒకసారి గట్టిగా కౌగులించుకుని నా చేతులు పట్టుకుని నాన్న అని ఒక్కసారి అంటే నేను స్వస్థతతో ఆ రాముడిని చూద్దును. పద్నాలుగు సంవత్సరముల తర్వాత ఆ రాముని చూసే అదృష్టం ఇంకా ఈ దశరథుడు శరీరానికి లేదు. కౌసల్య, నేను వెళ్ళిపోతున్నాను. నేను తెలిసి ఏ తప్పు చేయలేదు, నన్ను మన్నించని కౌసల్య సుమిత్ర హా రామ హా రామ అని అరుస్తూ మహానుభావుడు దశరథ మహారాజు ప్రాణాలను విడిచిపెట్టేశాడు. అక్కడే కూర్చున్న కౌసల్య సుమిత్రలు దశరథుని ప్రాణాలు పోయాయని అనుకోలేదు. ఆయన మరలా మూర్ఛపోయాడు అనుకున్నారు. వారు పడుకుని నిద్రపోయారు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.